హాయ్ అండి, ఈరోజు వీడియోలో kakarakayaulikaram తయారు చేసుకుందామండి. కాకరకాయ హెల్త్కి ఎంతో మంచిది కదా, అలాగే ఈ కర్రీతో టేస్టీగా కూడా ఉంటుందండి. దీనికోసం కాకరకాయలన్నీ ఒకే సైజులో ఉన్నవి తీసుకుంటే బాగుంటుందండి. ఇలా చిన్న చిన్న కాకరకాయలన్నీ ఒకటే సైజులో ఉన్నవి తీసుకుని పై పొట్టంతా చెక్కేసుకుని ఒక గిన్నెలో వేసుకుని కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక పావుగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ పైన బాండి పెట్టుకుని టూ స్పూన్స్ వేరుశెనగ వేసుకుని ఫ్రై అయ్యాక పక్కకి తీసుకుని అందులోనే వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని మన కారానికి సరిపడా ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా జీలకర్ర, కొంచెం చింతపండు కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చింతపండు కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మసాలాలన్నీ చల్లారాక ముందుగా ఫ్రై చేసుకున్న వేరుశెనగ గుళ్ళలో ఇవి కూడా వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన మళ్ళీ బాండి పెట్టుకుని వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండు మూడు ఆనియన్స్ కూడా కట్ చేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈలోపు మనం ముందుగా పసుపు ఉప్పు వేసి నానబెట్టుకున్నాం కదా కాకరకాయలు, వాటి నుండి వాటర్ అంతా పిండేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతాయండి. ఇవి చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం మసాలాలన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, అవి మిక్సీ పట్టుకుని అందులోనే కొద్దిగా పసుపు, మన కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి, ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కాకరకాయలు సాల్ట్ వాటర్ అంతా పిండేసుకున్నాం కదండి, అవి ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుందండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని చల్లారనివ్వాలి. కాకరకాయలు చల్లారిన తర్వాత మనం ముందుగా ulikaram మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కాకరకాయల్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం ulikaram పెట్టుకున్న కాకరకాయలన్నీ ఇందులో పెట్టుకుని మిగిలిన ulikaram కూడా ఆయిల్లో వేసుకుని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ulikaram వేగిపోతుంది. ఆల్రెడీ మనం అన్ని మసాలాలు ఫ్రై చేసాం కాబట్టి టైం పట్టదు. అంతే అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన kakarakayaulikaram రెడీ అవుతుందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుందండి. టేస్టీ అండ్ హెల్దీ kakarakayaulikaram రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.